ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
మదనపల్లిలోని ప్రవీణ్ న్యూరో, రెయిన్బో ఆసుపత్రులకు ఎలాంటి అనుమతులు లేవు. ఏడాదిన్నర కాలంగా రోగుల నిబంధనలకు విరుద్ధంగా వసూలు చేసి దోచేశారు. రోగుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న డాక్టర్లు ఆ వృత్తికే అవమానం తెస్తుండడం బాధాకరం. ఏడాదిన్నర కాలంగా రోగులను దోచుకోవడం బాధాకరం. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న ఆసుపత్రుల నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మీడియా సమావేశంలో డిఎంఅండ్ హెచ్ఓ కార్యాలయ డెమో దేవశిరోమణి వెల్లడించారు.
ఒక్క ఒక్క సెకండ్, కొంచెం కింద పెట్టు, కింద పెట్టు.
ఎంక్వైరీ ఈ బహుజన యువ యువసేన పార్టీ వారు ఆ కంప్లైంట్ ప్రకారము వాటిని ఎంక్వైరీ చేయడానికని మా టీంతో వచ్చాము అన్నమయ్య డిస్టిక్ నుంచి. అందులో నాలుగు హాస్పిటల్స్ను మెన్షన్ చేశారు.
సెల్ వస్తుంది వెనక, సెల్ వెనక.
ఇప్పటికీ మూడు హాస్పిటల్స్ను మేము ఎంక్వైరీ చేశాము. ఆద్య హాస్పిటల్, కిడ్నీ హాస్పిటల్లో వచ్చేసి ధరల పట్టిక అనేది లేదు. ఆ ధరల పట్టికను సవరించుకోమని వాళ్ళకు కొన్ని సవరణలు అవన్నీ చేశాము. అలాగే రెయిన్బో హాస్పిటల్కి వెళ్తే అక్కడ అసలు హాస్పిటల్కి రిజిస్ట్రేషనే లేదు. అందువల్ల ఆ హాస్పిటల్ను మరి డిఎంహెచ్ఓ గారికి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి యొక్క సమక్షంలో చేసి, మరి ఇంకొక హాస్పిటల్ కూడా ఉంది, ప్రవీణ్ న్యూరో హాస్పిటల్ అని.
మీరు
ఈ హాస్పిటల్ కూడా రిజిస్ట్రేషన్ లేదు. ఇవి అనఫిషియల్గా నడుస్తున్నాయి. గత ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా ఈ హాస్పిటల్స్ అనేటివి నడుస్తున్నాయి. మరి ఇవి కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి మరి తగు చర్యలు పై అధికారులు తీసుకునే దాన్ని బట్టి మేము చేస్తాం. దేవశిరోమణి డెమో, అన్నమయ్య డిస్ట్రిక్ట్.
ఇప్పుడు ఆ,
స్కానింగ్ సెంటర్స్
అన్ని స్కానింగ్ సెంటర్స్
ప్రతి స్కానింగ్ సెంటర్లకి మామూలుగా ఏమంటే
అన్ని స్కానింగ్
మదనపల్లి పట్టణం.
అనుమతులు?
సెంటర్స్, అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ పైన మేము తనిఖీ మాది ప్రతి నెల నెల ఉంటుందండి. వీటి విషయాలపైన ప్రతి రెండు నెలలకు ఒకసారి కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్స్ కూడా జరుగుతుంటాయి. ఈ తనిఖీలు చేసినప్పుడు వచ్చినటువంటి కంప్లైంట్స్ ఉంటాయి కదా, ఇన్స్పెక్షన్ ఆఫీసర్స్ వెళ్ళి తనిఖీలు చేసినప్పుడు కొన్ని వాళ్ళు లోపాలు రాసుకొని వస్తారు.
అవును మేడం.
ఆ లోపాలను వాళ్ళకి చాలా వరకు చెప్పి సవరింపజేస్తాము. మిగతా కొన్ని విషయాలు సవరించుకోకుండా ఉంటే కూడా అవి కలెక్టర్ తీసుకెళ్ళి మేము వాటిని సరి చేయడానికి ప్రయత్నం చేస్తాం. ప్రతి రెండు నెలలకు ఒకసారి కలెక్టర్
ఇప్పుడు మేడం ఇవి అప్పుడు బయటపడలేదా మేడం? ఒకటిన్నర సంవత్సరం నుండి ఇవి రన్ అవుతున్నారు అన్నారు కదా మేడం. మరి టూ మంత్స్కి ఒకసారి మీరు ఇంకో స్టెప్ కూడా సెకండ్ స్టెప్లో వచ్చి ఎస్పీ గారు కానీ రెవెన్యూ గారు కానీ అందరూ వస్తాము అన్నారు కదా మేడం.
మా అదొక టీం ఉంటుంది క్లోజ్ చేయడానికి.
అది తీసుకొని ఓకే ఖచ్చితంగా క్లోజ్ చేయించాం.
ఓకే, ఆన్లైన్ పోర్టల్లో నమోదు చేసుకోవాలి. గడువు లోపల వివరాలను నమోదు చేయని సంస్థలపై చర్యలు తీసుకుంటామని చెప్పినాం.
అవును మేడం, ఇప్పుడు అంతవరకు వాళ్ళు తీసుకోలేదు కదా, మరి ఇప్పుడు మీరు సీజ్ చేయొచ్చు కదా మేడం.
అదే మీకు మీరు తొందరపడి మాట్లాడుతున్నారు.
ఈ రిపోర్ట్ వెళ్తుంది కదమ్మా.
మేము డిఎంహెచ్ఓ గారు నేను ఏమనుకున్నామంటే మనం ముప్పై ఒకటో తేదీ వరకు ఇచ్చినాం కదా, ఒకటో తేదీ లేదా రెండో తేదీ వెళ్దాము అని అనుకున్నాం. ఆ రోజు మనం ఇది ప్రెస్ ఇచ్చేటప్పుడే అనుకున్న తర్వాత నిన్న కలెక్టర్ గారు మీటింగ్ అనేసి చెప్పారు అన్ఎక్స్పెక్టెడ్గా. అందుకు ఆయన యాక్చువల్గా ఈరోజు చిత్తూరుకి వెళ్ళాలి. ఆయన ఒకటి జిల్లా పరిషత్ మీటింగ్కి మన డిఎంహెచ్ఓ గారు వెళ్ళాలి.
ఓకే. అవును.
వెళ్ళాల్సి ఉంటే కూడా కలెక్టర్ గారు అర్జెంటుగా మీటింగ్ పెట్టాలా అని అన్నప్పుడు వాళ్ళకు ఫోన్ చేసి ఇట్లా కలెక్టర్ గారు మీటింగ్ పెడుతున్నారు కాబట్టి నేను రాలేను, అందువల్ల నేను వెళ్తున్నాను, నువ్వు వెళ్ళి ఒక్కసారి వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్స్ చూసి స్టేటస్ చూసుకొని వస్తే మళ్ళీ మన టీం ఉంది మా అడిషనల్ ఎస్పీ వస్తారు,
స్టేటస్ ఏంది అని చూసుకోండి. టెక్నికల్ టెక్నికల్ పోలీసు వాళ్ళు రావాలి, రెవెన్యూ వాళ్ళు రావాలి.
ఓకే
వస్తుంది, మీరు తొందరపడద్దండి.
అది ప్రొసీజరు.
ఓకే ఓకే మేడం, మేము తొందరపడడం లేదు.
ఈ స నేనేమంటానంటే
లీగల్గా లీగల్గా స్టెప్ బై స్టెప్ వైజ్ చేయండి మేడం, లేదని చెప్పడం లేదు. కానీ మీరు చేసిన ఇన్స్పెక్షన్లో ఇప్పుడు తేలిందైతే ఇవైతే అనాథరైజ్డ్ హాస్పిటల్సే కదా మేడం, ప్రూవ్ అయింది కదా మేడం అనాథరైజ్డ్.
ఎస్ రెండు
అది ఉంది మా ఆథరైజేషన్
ఆద్య ఉంది,
ఆద్య ఉంది, రెయిన్బో హాస్పిటల్ ఇది అనాథరైజ్డ్, ఓకే కదా మేడం.
ఆద్య
మేము ఆద్య మీద
ఆద్యాలో కూడా నేను నేను చూసింది ఏంటంటే అది
ధరల పట్టిక లేదు.
ధరలు పట్టిక లేదు.
ఏమేమి సర్వీసెస్ ఇస్తారు, వాటికి ఎంత ఫీజు వసూలు చేస్తారో అది డిస్ప్లే పెట్టండి.
ఓకే
ఇప్పటి వరకు మీరు పెట్టలే, ఇప్పుడు మీరు పెట్టండి. అవి పెట్టడం పెట్టకపోవడం వల్లనే మీకు ఈ సమస్యలు వచ్చినాయి.
ఓకే మేడం, మేము ఆద్య హాస్పిటల్ ఆథరైజ్డ్ కాదని మేము కంప్లైంట్ ఇవ్వలేం మేడం. ఆద్య హాస్పిటల్ ఏమని కంప్లైంట్ ఇచ్చినామంటే ఆయన ఆరోగ్యశ్రీకి కూడా, ఆరోగ్యశ్రీ లేని హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ కింద చెప్పి ఆరోగ్యశ్రీకి కూడా డబ్బులు వసూలు వసూలు చేస్తున్నారు. ఆరోగ్యశ్రీకి వసూలు చేయకూడదు కదా మేడం, పదహైదు వేలు పదహారు వేలు వసూలు చేస్తున్నారు, అది చెప్పాము.
చేయకూడదు.
ఇవైతే ఇవి రెండు ఆథరైజ్డ్ కాదు అని మేము చెప్పాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పర్మిషనే లేదు.
వీటికైతే ఆథరైజ్డ్ కాదని తేలింది మీ ఇన్స్పెక్షన్. అదే మీరు ప్రెస్ వాళ్ళకి మాకు చెప్తే మా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.